ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు?
హాల్ అందంగా ఉండాలని.
అందంగా ఉండాల్సింది హాలు కాదు, మనుషుల మనసులు. ఇదిగో చూడు, నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు. మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగిలించు.
10 మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి బొమ్మలా ఈ చెత్త ఫోటో ఎందుకు?
మా వదిన్ని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అడుగున అవమానాలు పాలు చేస్తున్నావు. దానైనా క్షమించతేమో కానీ చనిపోయిన వాళ్ళు అవమానిస్తే మాత్రం నీ ప్రాణాలు.
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాను.
Shut up!
You shut up!
Raja!
ఏమండి, మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాటలు అన్నాడండి. ఇదిగో ఈవిడేమో చేతికందినవని కాజేసే రకం.
నువ్వు నాకు భార్య మాత్రమే. వీళ్ళంతా నా ప్రాణం. మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను. ఈ ఫోటో అక్కడ పెట్టు.